స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. బలహీనుల ఎడల, వెనుకబడిన తరగతుల వారి ఎడల మన వైఖరి ఏ రీతిగా ఉండాలి అనే ఆలోచనను మీతో పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను. గనుక ముగింపు వరకు దేవుని యొక్క వాక్యాన్ని మీరు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతో, తోటి విశ్వాసులతో ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ సమస్యల కొరకు, ప్రార్థన మనవుల కొరకు ప్రార్థించడానికి సిద్ధముగా ఉన్నాము. గనుక మీ కామెంట్స్ను, ప్రార్థనలను తెలియజేయాలని మనవి చేస్తూ ఉన్నాను. అదే రీతిగా మీ ఆధ్యాత్మిక జీవితంలకు ఈ వీడియో ఉపయోగకరంగా ఉండినట్లయితే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయము నలభైవ వచనము. మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరులలో ఒకనికి మీరు చేసితిరి గనుక నాకును చేసితిరని నిశ్చయముగా మీతో చెప్పుచున్నానని వారితో అనెను. ఈ లేఖనాన్ని యేసు ప్రభుల వారు యుగ సమాప్తి కొరకు, అంత్యదినము రెండవ రాకడ దినం కొరకు తెలియజేస్తూ ఉన్నారు. ఈ లేఖనం యొక్క సందర్భాన్ని గమనించినట్లయితే ప్రభుల వారి కుడివైపున ఒక గుంపు ఉండింది, ఎడమవైపున ఒక గుంపు ఉండింది. కుడివైపున ఉన్న గుంపుతో ఆయన పలుకుతున్న మాట, నా తండ్రి చేత ఆశీర్వదింపబడిన వారలారా, యుగ సిద్ధపరచబడిన రాజ్యమును మీరు స్వతంత్రించుకొనుడి అని గొప్ప బహుమానమును, ఆశీర్వాదమును ఈ కుడివైపున ఉన్నవారికి అందజేస్తూ ఉన్నాడు. ఎందుకనంటే, నేను దప్పికొంటిని, మీరు నాకు దాహం ఇచ్చితిరి, ఆకలి గొంటిని భోజనము పెట్టితిరి, పరదేశిన ఇంటిని చేర్చుకొంటిరి అని వారితో పలికినప్పుడు ఆ కుడివైపున ఉన్నవారు, ప్రభువా, నీవు ఎప్పుడు దప్పికొని ఉండుట, ఆకలిగొని ఉండుట, పరదేశివై ఉండుట మేము చూడలేదే అని పలికినారు. అందుకు ప్రభువు, మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరులలో ఒకరికి చేసితిరి గనుక నాకును చేసితిరనెను. అంటే పేదలకు, వెనుకబడిన తరగతుల వారికి, అక్కరలో ఉన్న వారికి ఏదైనా మనం సహాయము చేసినప్పుడు అది ప్రభువునకు చేసినట్లే అని ఈ భావమును మనము గ్రహిస్తూ ఉన్నాం. ఎడమవైపున ఉన్న గుంపుతో శపింపబడిన వారలారా, మీరు నిత్యాగ్ని నరకంలోనికి వెళ్ళండి అని ఆయన వారిని పంపిస్తూ ఉన్నాడు. మరి వారి విషయము ఆయన తెలియజేస్తూ ఉన్న మాట, నేను దప్పికొంటిని, ఆకలిగొంటిని, పరదేశినై ఉంటిని, కానీ మీ నుండి ఏ సహాయమును నేను అనుభవించలేదు. అప్పుడు ఆ శపింపబడిన వారు, ఎడమవైపున ఉన్నటువంటి వారు, ప్రభువా, నీవెప్పుడు ఆకలి దప్పిక పరదేశివై ఉండుట మేము చూడలేదే అని పలికినప్పుడు, మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరులలో ఒక్కరికి కూడా మీరు చేయలేదు కనుక నాకు చేయలేదు అని ప్రభువు తెలియజేస్తూ ఉన్నాడు. అంటే పేదలు, ఆకలి, వెనుకబడిన తరగతులకు ఏ రోజు మీరు సహాయం చేయలేదు, వారికి సహాయం చేయకపోతే నాకు కూడా చేయనట్టే అని ప్రభుల వారు తెలియజేస్తూ ఉన్నారు. స్నేహితులారా, ఇక్కడ కొన్ని విషయాలు మనం గమనించాలి. బలహీనులు, అల్పమైనటువంటి వారు, వెనుకబడిన తరగతుల వారిని దేవుడు వాళ్ళు నా సహోదరులు అని పలుకుతూ ఉన్నాడు. అక్కర కలిగిన బిడ్డలు ఆపదల, ఆకలి, దప్పికల మధ్య నలిగిపోతూ ఉన్నటువంటి జనాంగము, పేదరికంలో మ్రగ్గిపోతూ ఉన్న జనాంగము వారు నా సహోదరులని ప్రభువు తెలియజేస్తూ ఉన్నాడు. గనుక మీ చుట్టూ ఎటువంటి ప్రజలు ఉండినప్పుడు వారు దేవుని సహోదరులని గ్రహించవలసినదిగా, ఆ రీతిగా మీ వైఖరి వారి ఎడల ఉండాలని జ్ఞాపకము చేస్తూ ఉన్నాను. అంత మాత్రమే కాదు స్నేహితులారా, వారికి మనము సహాయము చేసినట్లయితే ఆశీర్వాదమునకు పాత్రులమవుతాం, పరలోక రాజ్యంలో ప్రవేశించడానికి అర్హులమవుతాం. ఒకవేళ వారిని ప్రభువు సహోదరులుగా గుర్తించకుండా వాళ్ళ ఆకలిని, దప్పికను పట్టించుకొనకుండా, వారి అక్కరల ఎడల శ్రద్ధ లేకుండా జీవిస్తే మనము శపింపబడిన వారమవుతాం, నిత్యాగ్నిలోనికి మనము పంపబడతాం. గనుక మన జీవితంలో వారి ఎడల, వెనుకబడిన తరగతుల వారి ఎడల, పేదల ఎడల, అక్కరలు కలిగినటువంటి వారి ఎడల అశ్రద్ధ చూపొద్దండి, పట్టించుకోకుండా ఉండొద్దండి. నీ ఆశీర్వాదము అయినా శాపమైన వారి మీద సహాయము చేయడము మీదనే ఆధారపడి ఉంది. వారికి సహాయం చేస్తే దీవింపబడిన వాడవుగా, నిర్లక్ష్యం చేస్తే శపింపబడిన వాడవుగా ఉంటావని జ్ఞాపకం చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. మా సమాజంలో పేదలు ఉండినారు, ఆకలి దప్పికలు గల వారు ఉండినారు, వెనుకబడిన తరగతుల వారు ఉండినారు. కొన్ని పర్యాయాలు వారికంటే మేము మెరుగైన స్థితిని అనుభవిస్తూ వారి ఆకలి ఎడల, దప్పిక ఎడల, అవసరతల ఎడల పట్టింపు లేకుండానే పండుగలు చేసుకోవడానికి నూతనమైన వస్తువులు, వస్త్రములు ధరించుకొని సంతోషించడానికి ఇష్టపడుతూ ఉన్నాం. అయ్యా, వారిని కనికరించినప్పుడు మీకు సహాయం చేసినట్లే అని, వారు మీ సహోదరులని, వారిని మేము కనికరించినప్పుడు, వారి అక్కరలను తీర్చినప్పుడు ఆశీర్వాద జీవితానికి పాత్రులమనే సత్యాన్ని గుర్తెరుగుతూ ఉన్నాం. కనుక పేదల ఎడల, వెనుకబడిన తరగతుల వారి ఎడల, అక్కరలో ఉన్న వారి ఎడల మంచి మనసు కలిగి వారికి సహాయము చేసే గుణాన్ని, స్వభావాన్ని మాకు దయచేయమని క్రీస్తు పేరట వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనందరికీ తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.